మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sirisilla జిల్లా చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో మండల్ పరిషత్ ప్రైమరీ స్కూల్ విధులు నిర్వహించి బదిలీపై వెళ్లిన కంకణాల కవిత, పిట్టల పూర్ణిమలను పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులచే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులచే సోమవారం ఘనంగా వీడ్కోలు సన్మానం చేశారు. ప్రధానోపాధ్యాయురాలు ఎలిగేటి శ్రీలత మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పి సన్మార్గంలో నడిపించి వీడ్కోలు తీసుకుంటున్న ఉపాధ్యాయులను అభినందించారు. కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ మాట్లాడుతూ ఉపాధ్యాయులు ఎప్పుడు నిత్య విద్యార్థి వలె ఉన్నప్పుడే సమాజములో మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయని, విద్యార్థులు మనపై చెరగని ముద్ర వేసుకున్న శక్తి ఒక ఉపాధ్యాయులకు మాత్రమే ఉంటుందని చెప్పారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు లకావత్ రవి, మహేష్, జి సురేష్, మాజీ ఎస్ఎంసి చైర్మన్ బోరుగాయ తిరుపతి, ఉపాధ్యాయులు ఎడ్ల కిషన్, పాము వెంకటేశ్వర్లు, జక్కని మమత, సిఆర్పి అందాసు ఉమ, విద్యా వాలంటీర్లు మమత, వరలక్ష్మి, శ్యామల తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.